కృతే యధ్యాయతో విష్ణుః త్రేతాయై యజతో ముఖైః ద్వాపరే పరిచర్యాయాం కలౌ తద్ధరి కీర్తనాత్. కృతయుగంలో తపస్సు చేస్తే మోక్షం వచ్చేది, ఆ యుగధర్మము. త్రేతాయుగంలో ఆ భగవంతుని సేవ చేస్తే మోక్షం వచ్చేది. అంటే త్రేతాయై యజతో ముఖై కృతే యధ్యాయతో విష్ణు త్రేతాయై యజతో ముఖై ద్వాపరే పరిచర్యాయాం కలౌ తద్ధరి కీర్తనాత్. కృతయుగంలో సాక్షాత్తు ఆ పరమేశ్వరుని ప్రార్థన చేసుకుంటూ సదా తపస్సులో నిమగ్నమై ఆ పరమాత్మ ధ్యానంలో నిమగ్నమై తపస్సు చేస్తున్నటువంటి ధ్యేయాకారమునందు మనసు నిలుపుట ధ్యానము అంటారు. సదా పరమేశ్వరుని ధ్యానంలో నిలకడ కలిగి ఉండడం ఇది ధ్యానము. అంటే తపస్సు అనగా బ్రహ్మచర్యం జపోర్మౌనం నిరాహారత్వమేవచ ఇత్యేతత్ తపసోరూపం సుఘోరం సుధురాషదం. తపస్సు అనగా బ్రహ్మచర్యము, మనసా కర్మనా వాచ త్రికరణ శుద్ధిగా బ్రహ్మచర్య వ్రతాన్ని పాటిస్తూ గృహస్థులు ఏకనారీ వ్రతులై ఉంటూ సన్యాసి brahmachari కాంతను కాని కనకాను ముట్టకూడదు. కాంతను కనకాన్ని ముట్టినటువంటి వారు సన్యాసులు కానే కారు, వారు సన్నాసులు అనబడింది శాస్త్రముల యందు. అందుకోసమే ఇది నారద మహర్షికి బ్రహ్మదేవుడు ఉపదేశం చేసినాడు. నారద పరివ్రాజకోపనిషత్తు యందు ఈ రహస్యమును చెప్పి ఉన్నారు. ఎవరైతే కాంతా కనకాలను ముట్టకుండా సదా పరమేశ్వర ధ్యానంలో నిమగ్నమై ఉంటారో వారే సన్యాసులు. అందుకోసమే కృతే యధ్యాయతో విష్ణు త్రేతాయై యజతో ముఖైః ద్వాపరే పరిచర్యాయాం కలౌ తద్ధరి కీర్తనాతు. కృతయుగంలో తపస్సు చేస్తూ సదా పరమేశ్వరుని యొక్క ధ్యానంలో నిమగ్నులైనటువంటి వారికే మోక్షము సిద్ధిస్తుంది. త్రేతాయుగంలో యజ్ఞయాగాదులు శాస్త్రోక్త ప్రకారముగా యజ్ఞయాగాదులు చేస్తే మోక్షము సిద్ధించేది. ద్వాపరే పరిచర్యాయాం, ద్వాపరే పరిచర్యాయాం, ద్వాపరయుగంలో సాక్షాత్ ఆ పంచపాండవులు కృష్ణ పరమాత్మ సేవ చేసి ఆ భగవంతుని దర్శించి పూజించి తరించినారు. అట్నే ద్వాపరయుగమునందు సాక్షాత్ పరమేశ్వరుని సేవ చేస్తే మోక్షం వచ్చేది. కలౌ తద్ధరి కీర్తనాతు, ఈ కలియుగంలో నామ తపస్సు చేయలేరు, ధ్యానము చేయలేరు, నిలకడ కలిగి ఉండదు మనసు, యజ్ఞయాగాదులు శాస్త్రోక్త ప్రకారంగా చేయలేరు.
అందుకోసమే ఆ పరమేశ్వరుని సేవ చేయలేరు, దొరికితే కదా, దొరకడు కదా. అందుకోసమే ఈ కలికాలంలో కేవలము శివనామ సంకీర్తన, హరినామ సంకీర్తన చేస్తే చాలు, మోక్షము అరచేతిలో నేరేడు పండులాంటిది అన్నారు మన మహర్షులు. అందుకోసమే మీరు అహర్నిశలు అయ్యో మేము తపస్సు చేయలేకపోతున్నాం కదా, ధ్యానం చేయాలంటే సమయం లేదు కదా, ఒక సమయం కేటాయించుకోవాలంటే సమయం ఉండదు. కావున సర్వసంగ పరిత్యాగులైనటువంటి మహర్షులకు అన్నీ వదిలినారు కావున అంత సమయం ఉంటుంది. మేము గృహస్థాశ్రమంలో ఉన్నాము, భార్య పిల్లల మధ్యలో ఉన్నాము, ఎన్నో పనులుంటాయి, తపస్సు చేయలేము, మరి ధ్యానము చేయలేము, యజ్ఞయాగాదులు చేయలేము. సాక్షాత్ పరమేశ్వరుని ఆ ఫలపుష్పాదుల ద్వారా ఆ పుష్పాలు తెచ్చి ఆ భగవంతునికి అభిషేకం చేసి పూజించాలంటే సమయము ఉండదు. మరి మోక్షము రావాలి అంటే ఎలా అని ప్రశ్నించినప్పుడు ఈ కలియుగంలో మీ లేచింది మొదలుకొని, చీపిరి పట్టింది మొదలుకొని రాత్రి పరుండే వరకు ఈ కర్మేంద్రియముల ద్వారా పనులు చేసుకుంటూ అంతఃకరణమైన మనసు ద్వారా ఆ మాధవుని, ఆ పరమేశ్వరుని ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం రామాయ నమః, కృష్ణాయ నమః, మీకు నచ్చిన దేవుని ఎవరైనా సరే, దేవతనైనా సరే, ఓం బాలా ఆ త్రిపుర, ఆ బాలా త్రిపుర సుందరిని కానీ, ఓం జగన్మాతాయై నమః అని ఏ దేవతను కానీ దేవతలను కానీ మీరు మనసా కర్మనా వాచ స్మరించినంత మాత్రమున భగవంతుడు సంతసించి మీకు ముక్తిని ప్రసాదిస్తాడు.